తిరుమలలో గద్వాల చిన్నారి కిడ్నాప్ కథ సుఖాంతమైంది. ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ తెలిపిన వివరాల ప్రకారం జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజకు చెందిన నగేష్ తన కుటుంబంతో కలిసి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్లారు. అక్కడ దేవి అనే మహిళ నగేష్ కొడుకు మూడు సంవత్సరాల వయసు గల అభినయకు ఫోన్ ఇచ్చి నిన్న కిడ్నాప్ చేసింది. అక్కడి నుంచి తిరుపతికి టాక్సీలో వెళ్లిన దేవి సమాచారాన్ని ఆర్టీసీ అధికారుల ద్వారా తెలుసుకున్న పోలీసులు మూడు గంటలలో కేసును ఛేదించి బాబును తల్లిదండ్రులకు అప్పగించారు.
రాను భాయ్,
మన నుంచి ఒక ఇది పాపం ఏంటి ఒక డ్రెస్ చేంజ్ చేపియండి పాపం. ఒక డ్రెస్ షార్ట్ షార్ట్ ఇంకోటి అయిపోతుంది. షార్ట్ ఒక ఇది తీసుకోండి. ఇక్కడ వచ్చారా పేరెంట్స్?
వచ్చారు సార్, పక్కన ఉన్నారు సార్.
రమ్మండి పేరెంట్స్, రమ్మండి.
అట్లా ఉండండి, అట్లా ఉండండి, పేరెంట్స్
పేరెంట్స్ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసి
టూ మినిట్స్ అండి, బయట ఉన్నారు నా.
రాలేదా పేరెంట్స్?
Okay sir. Okay sir.
ఈరోజు ఒక పది మంది ఫ్యామిలీ మెంబర్స్ తిరుమలకి దర్శనం కోసం వచ్చారు. వాళ్ళు స్వామివారి దర్శనం చేసుకొని మాధవరం మాధవరం పీవీసీలో రెస్ట్ తీసుకుంటున్నప్పుడు అరౌండ్ త్రీ ఓ క్లాక్కి బాబు ఇంకా ఇంట్లో ఉన్న లేడీస్ ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. జెంట్స్ వెళ్ళి రూమ్స్ రిజిస్టర్ చేయడానికి వెళ్ళినప్పుడు అందరు నిద్రపోయారు. సో మూడున్నర ప్రాంతానికి అక్యూజ్డ్ వచ్చేసి బాబుకి ఒక సెల్ ఫోన్ చూపించి బాబు అటెన్షన్ డ్రా చేసి బాబుని తీసుకుని వెళ్ళడం జరిగింది. దాని తర్వాత వీళ్ళు లేచి చూస్తే బాబు కనపడలేదు. దాంతో ప్యానిక్ అయ్యి అక్కడ వెతికి దొరకనప్పుడు ఇమీడియట్గా అరౌండ్ ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్కి పోలీస్కి అప్రోచ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి టీమ్స్ పెట్టడం జరిగింది. సో మా ఆ ప్రయత్నంలో సీసీటీవీ కెమెరాస్ చెక్ చేసి అదర్ డిపార్ట్మెంట్స్ హెల్ప్ తీసుకొని, టీటీడీ హెల్ప్, ఆర్టీసీ హెల్ప్, మన మీడియా హెల్ప్ తీసుకొని మన ఇక్కడ పెద్దకాపు లేఅవుట్ లాడ్జ్లో బాబుతో అక్యూజ్ దొరకడం జరిగింది. సో ఇమీడియట్గా బాబుని ట్రేస్ చేయడం జరిగింది. బాబు ఆరోగ్యంగా ఉండడం, ఏమీ జరగలేదు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ విచారణలో తెలుస్తుంది, మీకు బ్రీఫ్గా అప్డేట్ చేస్తాను.
నిందితురాలు ఏ ఊరు, ఎక్కడ?
అవన్నీ డీటెయిల్స్ మీకు ఇంకా విచారణలో ఉంది. తర్వాత we'll give you all the specific details. ఈ వచ్చారు వీళ్ళే.
బాబు హ్యాండ్ ఓవర్ చేయండి. మా దగ్గరికి రమ్మా, ముందుకు రండి
రాను భాయ్, రాను భాయ్, వెనక్కి రండి, వెనక్కి రండి, కెమెరా వెనక్కి తీయండి.
అమ్మా, ముందుకు రండి. సార్ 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 కొంచెం.
Okay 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 ఏమో జాగ్రత్తగా ఉండండి, చూసుకోండి సార్. దేవుడి దగ్గరకు వచ్చారు, ఏం కాదు, అంతా మంచి జరుగుతుంది.
వాళ్ళమ్మకి వాళ్ళమ్మకి
వీళ్ళు గద్వాల telangana.
మీరు సార్ మేడం గారు మీరు తీసుకోండి అమ్మా మీ బాబు.
నువ్వు ముందుకు రమ్మా. ముద్దాయి
మీరు ఈ పక్క రండి, మీరు ఈ పక్క రండి, ఈ పక్క రండి.
చూపిద్దాం చూపిద్దాం డీటెయిల్స్ ఏమి
ప్రార్థన.
తీసుకురా అమ్మా మన
అమ్మా
సార్ మీరు కూర్చోండి సార్.
పర్లేదు, తీసుకురా.
ఉమెన్ మీరే
డీటెయిల్స్ తర్వాత
ఉండు. మీరు అక్కడ మొదటి గారు
కొంచెం ముందుకు రండి.
మీకు తెలుసా? మీకు తెలుసా
ఎందుకు చేసావమ్మా నువ్వు?
లేదు, you should not give them that phone.
Sir?
So వీళ్ళే వాళ్ళ మదర్, బాబు మీ బాబే కదా సంతోష.
మీరు
Okay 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 okay.
Madam ఒకసారి మీరు గట్టిగా మాట్లాడండి.
మీరేమైనా thanks చెప్పేది ఉందా?
ఎట్లా మీకు
నేను తెలుగొచ్చా?
మాట్లాడండి. మీరేమో ఎక్కడి నుంచి వచ్చారు
మీకు ఏ టైంలో మిస్ అయ్యారు అవన్నీ డీటెయిల్స్
చెప్పు.
ఆల్రెడీ they are
సమాచారం
ఏయ్
నేను వాళ్ళు ఇచ్చాను. సో దయచేసి
హర్షం, సంతోషం.
ఓకే సార్.
ఓకే ఓకే రైట్.
సార్ పేరు నేమ్స్ సార్, నేమ్స్.
అవి డీటెయిల్స్ ఆల్ మీకు అన్ని డీటెయిల్స్
ఇస్తారు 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 ఇస్తారు.
సార్ అంటే కొద్దిగా ఎలక్ట్రానిక్
ఓకే.
ఓకే అమ్మా, thank you thank you thank you thank you అమ్మా.
మీడియాకి బయటకు
రూమ్లో.